నిన్న ఈవినింగ్
అయ్యో, ఎంత వయసు ఎంత?
నా సెవెంటీ ఎయిట్ నా సెవెంటీ ఎయిట్ నా.
మరీ పెద్ద వయసు కాదు
అవును అవును, బాగా యాక్టివ్గా ఉన్నారు నా, యాక్టివ్గా ఉన్నారు.
మనకు ఉండే ఇంటికాడ ఉండేవాడు కదా మనం వచ్చినప్పుడు వచ్చినప్పుడు.
అవును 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 అవును, ఇంటి దగ్గర ఉన్నారు నా, ఇంటి దగ్గర ఉన్నారు. అన్న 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 ఒక నిమిషం మళ్ళీ చూడండి, మళ్ళీ ఉండండి, మాట్లాడండి.
అన్నా నమస్తే అన్న.
వస్తే మళ్ళీ ఎట్లా జరిగింది మరి?
ఆ, నమస్తే అన్న. నా మార్నింగ్ కార్డియాక్ అరెస్ట్ అయిందన్న. మళ్ళీ మదనపల్లికి తీసుకుపోయినాము.
అయ్యో,
మదనపల్లి తీసిన తర్వాత టూ ఓ క్లాక్ అనౌన్స్ చేశారన్న.
ఊరికాడనే జరిగిందా ఇది?
ఆ, ఊర్లోనే జరిగిందా. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఈవినింగ్ కూడా అందరితో మాట్లాడాను, ప్రతి మనిషితో, ఇంట్లో పిల్లలతో కూడా మాట్లాడాడు.
ఆ,
నైట్ టూ ఓ క్లాక్ కూడా ఆ, మన ఇంట్లో కుక్కుకు యాక్చువల్లీ తేలు కరిస్తే డాక్టర్ని ఆయనే పిలిపించి ట్రీట్మెంట్ కూడా చేయించాను.
ఉ,
ఉన్నట్టు ఉన్నట్టుండి ఇంకా తనకి ఏదో పెయిన్ అనిపిస్తా అంటే ఇమీడియట్ హాస్పిటల్ తీసుకుపోయినాను. అదే అదే అదే.
ఆ.
ఓకే ఓకే అన్న. కలుస్తాం వచ్చిన. ఓకే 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 అన్న, thank you అన్న.